నన్ను ప్రేమించే బిడ్డలకే కాదు నన్ను ద్వేషించే శత్రువు కూడా నన్ను ఉపయోగించి అన్నం పెడుతున్నాడు దేవుడు లేకపోతే వాడి ఛానల్ చూసేవాడు ఉన్నాడు ఎవడు ఎదవలు ఉన్నారు కొంతమంది ఎదవలు పాపం వాళ్ళకి నా ఫోటో అడ్డం పెట్టుకుంటేనే బావా లేకపోతే లేదు ఒకటి కాదు చాలామంది ఉన్నారు ఎదవలు వాళ్ళకి కూడా శాలేం రాజు అన్న ఫోటో పడితే లక్ష లక్షన్నర వ్యూస్ ఇంకా వాడిని తిప్పల పాటు ఎవడు చూడ్డం అన్న ఫోటో పడుతుంది అందరూ ఓపెన్ గోపించారు సమస్తము మనకు సేవ చేస్తున్నాయి సేవ చేస్తున్నాయి ఇప్పుడు యోసేపు అన్నలు యోసేపును నమ్మి సేవ చేశారా కీడు చేశారా చెప్పవయ్యా సయ్యను సిలువ కప్పించి అప్పగించి యూదులు సేవ చేశారా నష్టపుచ్చారా ఏం సేవ వాళ్ళకి తెలియదు సర్వమానవాళి యొక్క రక్షణార్థమై లోక పాపములను మోసుకొని పోవడానికి వచ్చిన దేవుని గొర్రెపిల్లని వాళ్లే అప్పగించి దేవుడు నియమించినటువంటి యజ్ఞాన్ని జరిగిస్తున్నారని వాళ్ళకి తెలియదు వాళ్ళకి ఆవేశం వాళ్ళ కోపం ఎల్ల మానవులు యేసును స్థుతించేటట్టు చేసింది యేసు మీద వాళ్లకున్న యూదులకున్న కోపం ఎల్ల మానవులు యేసును స్థుతించేటట్టు చేసింది దేవుణ్ణి స్తుతించేటట్టు చేసింది ఇప్పుడు కాదు నరుల ఆగ్రహం దేవుణ్ణి స్తుతించుట ఆగ్రహ శేషం నా ప్రభు ధరించుకున్నాడు ఇప్పుడు అంతా కలిపి ఏమైంది యజ్ఞం జరిగించారు యజ్ఞం జరిగింది శేషం ఏం మిగిలింది లోకానికి రక్షణ కలిగింది రక్షణ కలిగింది దేవునికి మహిమ కలిగింది దేవునికి మహిమ సాతానుకు సిగ్గు కలిగింది సాతానుకు ఓటమి కలిగింది ఆ శిలువ మీద కలిగింది ఆ శిలువ మీద ఆగ్రహ శేషాన్ని నా దేవుడు ధరించుకున్నాడు దేవుడు ధరించుకున్నాడు విజయం నరుల ఆగ్రహము నిన్ను స్థుతించును ఆగ్రహ శేషమును నీవు ధరించు సమస్తమును నీకు సేవ చేయుచున్నదే యువసేపును అమ్ముకున్నారు మేలు చేశారా కీడు చేశారా నింద మీరు చెప్పారు మేలే యువసేపుని నింద చేశారు మేలా కీడ మేలే జైల్లో వేశారు మరి యువసేపు మీద నిందబడి జైల్లోకి పోకపోతే భక్ష్యకారుల అధిపతి పానదాయకుల అధిపతి గలవరు పక్షకారుల అధిపతి పానదాయకుల అధిపతి కలవరు ఎక్కడ కలిశారు వాళ్ళు జైల్లో కలిశారు ఇప్పుడు చూడండి జైల్లో పట్టడం ఆ మైనసా కాదు ప్లస్ ఆ మైనసా మైనసా ఓ ప్లస్ ప్లస్ రైట్ అగో జాగ్రత్తగా వినండి ఒక్కసారి నీ జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకోను ఇప్పుడు ఇక్కడ విని వెనక్ కాదు లైఫ్లో వెనక్కి పోయి చూసుకో నీ జీవితంలో జరుగుతూ వచ్చిన పరిణామాలన్నీ క్రీస్తుకు ముందు క్రీస్తు తర్వాత కూడా నువ్వు వెతుక్కొని చూసుకో నీకు మైనస్లుగా ఉన్నాయన్నీ చాలా నీకు ప్లస్లుగా మారిపోయి ఉంటాయి జోక్ కాదు ఇంటికి పోయి కూర్చొని ఆలోచించుకొని చూసుకో నువ్వు నీకు మైనస్లు అనిపించినవి అన్నీ ప్లస్లుగా కనపడకపోతే అప్పుడు అడుగు నిజంగా ఇలా జరగటం నిజంగా నా మంచికే కదా ఇలా అవ్వటం నా మంచికే కదా ఇది ఇలా అవ్వటం నా మేలికే కదా అని నీకు అనిపించకపోతే అప్పుడు ఎందుకంటే నువ్వు దేవుని నమ్మిన బిడ్డవి నువ్వు దేవుని నమ్మిన దానివి దేవుని నమ్మిన వాడివి సమస్తము నీకు కూడా సేవ చేస్తాయి కూడా సేవ చేస్తాయి అందులో లాభము సేవ చేసి నష్టం కూడా చేసిద్ది నష్టం కూడా ఉద్యోగం వచ్చి సేవ చేసిద్ది ఉద్యోగం రాక కూడా సేవ చేసిద్ది కనీసం నా బతుకు ఐదు వేలు ఉద్యోగం కూడా ఎనిమిది వేలు ఉద్యోగం కూడా రాలేదని వచ్చి నా బతుకు అన్నాడు ఒక తమ్ముడు వచ్చి కొద్దిగా ఆవేశపడవాకు దేవుడు శ్రేష్టమైంది ఇవ్వాలనుకున్నప్పుడు ఇట్లాంటి అందని ఎళ్లే అన్న తర్వాత కవర్ తీసుకొని వచ్చాడు అన్న జాబ్ వచ్చింది ఇరవై ఒక్క వెయ్యి ఫస్ట్ శాలరీ జీతమే ట్వంటీ వన్ థౌజండ్ అని అనుకుంటా వచ్చాడు ఎంత ఇరవై ఒక్క వేయన్నా ఇది లక్ష వరకు పోతుంది లక్షన్నరకు పోతుంది ఛాన్స్ ఉంటే అమెరికా కూడా వెళ్ళే ఛాన్స్ ఉందని అనుకుంటూ వచ్చాడు మరి నా బతుకు నా దరిద్ర బతుకు ఐదు వేలకు దిక్కులేదు ఎనిమిది వేలకు దిక్కులేదు అని తిట్టుకుంటూ వచ్చావుగా నీ కర్మగా నీకు ఆ ఎనిమిది వేలు ఉద్యోగం వచ్చినట్టు చేసినట్టయితే నువ్వు అక్కడే కూర్చునేవాడు ఇప్పుడు ఈ మెట్టుకు వెళ్ళేవాడివి కాదుగా ఇప్పుడు చెప్పు ఉద్యోగం వచ్చి స్తోత్రం గట్టిగా చెప్పండి రాకపోతే ఏంది కదా ఇంకా పెద్ద కార్యం ఏదో దేవుడు చేయబోతున్నాడు దేవుడు చేయ నువ్వు అడిగిన ఉద్యోగం నీకు రాకపోతే అనేక మందికి ఉద్యోగాలు ఇచ్చేటట్టు నిన్ను చేయబోతున్నాడేమో దేవుడు దేవునికి మహమగలిగింది అక్క అది ఎలా జరిగింది అన్న ప్రశ్న నాకే మాకు మర్యాద ఉండదు ఎందుకంటే దేవునికి అసాధ్యమైంది ఏముంది అని నేను అనాల్సి వచ్చింది స్తోత్రం క్లియర్గా అర్థమైంది కదా ఏం కలత చెందొద్దు కలింగిపోవద్దు ధైర్యం తెచ్చుకోండి చెప్పండి అందరు నోరు తెలిసి మనసారా చెప్పండి సమస్తము నీకేం చేస్తున్నాయి నీకేం చేస్తున్నాయి మన దేవుడికి ఏం చేస్తున్నాయి దేవుడికి ఏం చేస్తున్నాయి నీకు కూడా ఏం చేస్తాయి నీకు కూడా ఏం చేస్తాయి ఇది పాజిటివ్గా యోచించడం నేర్చుకో వ్యతిరేకంగా కాదు అన్నీ నీకు అనుకూలంగా మారుతాయని నమ్మటం నేర్చుకోవాలి ఇప్పుడున్న కీడులు సైతం భవిష్యత్తులో నీకు తీయని జ్ఞాపకాలుగా మిగులుతాయని నేర్చుకో ఇప్పుడున్న కీడులు సైతం భవిష్యత్తులో నీకు తీయని జ్ఞాపకాలుగా మారాభవ మధురమైన జ్ఞాపకంగా మారిపోద్దని మారా అంటే అనుభవాలు ఇప్పుడు భవిష్యత్తులో ఈ మధురమైన జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి